వరల్డ్ బెస్ట్ ఎంబ్రియాలజీ ల్యాబ్ మరియు జిల్ట్రిక్స్ అలారం సిస్టాన్ని మొట్టమొదటిసారిగా ఏపీ మరియు తెలంగాణలో ఈ నెల తొమ్మిదిన ప్రముఖ సినీ నటి స్నేహ, స్పెయిన్ దేశానికి చెందిన international senior embryologist Javier Herrera గారు ప్రారంభించారు.
First of all congratulations, ఎందుకంటే మీరు పాడిన salaar movie యూట్యూబ్లో ట్రెండింగ్ వన్లో ఉంది. సో ఎలా ఫీల్ అవుతున్నారు అసలు?
చాలా హ్యాపీగా ఉందండి. అంటే ఎక్స్ప్రెస్ చేయలేను. చాలా ఇవాళకి ఫోర్త్ డే, బట్ స్టిల్ ఇంకా చ- చాలా మెసేజెస్ వస్తున్నాయి, చాలా మంది రెస్పాండ్ అవుతున్నారు. సో చాలా హ్యాపీగా ఉంది ఇంత మంచి రెస్పాన్స్ చూసి సాంగ్కి.
అసలు ఎట్లా ఎట్లా పాడారు అంత అద్భుతమైన పాట? అసలు ఆ పాట వింటుంటే అసలు గూస్ బంప్స్ వస్తున్నాయి.
Thank you.
అసలు సీరియస్లీ అంత గొప్ప పాట. ఎందుకంటే ఒక ఫ్రెండ్షిప్కి సంబంధించి అసలు ఈ సాంగ్లో కింద కామెంట్స్ చూస్తుంటే ఎవరు ఈ సింగర్, ఎవరు ఈ సింగర్ అని అసలు ఎంతమంది కామెంట్ చేస్తున్నారో. ఫైనల్గా మీరు దొరికేశారు. అండ్ అసలు ఎట్లా వచ్చింది మీకు ఈ ఆఫర్?
నేను ఆల్రెడీ రవి బస్రూర్ గారికి ఇదివరకే వర్క్ చేశాను చాలా మూవీస్కి. Maybe the fifth or sixth song సార్కి నేను పాడడం.
అవును.
సో ఎప్పటి నుంచో పరిచయం ఉంది సార్తో, ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ నుంచి. ఆ, ఈ సాంగ్కి నేను ఈ మూవీకి వేరే సాంగ్స్ కోసం అని వర్క్ చేయడానికి వెళ్ళాను. బట్ అనుకోకుండా లాస్ట్ ఒక one week one and half week back sir phone చేసి ఇంకొక సాంగ్ ఉంది ఆల్రెడీ ట్రాక్ చేసేసి ఉంచాము, అది ఫైనల్ ఇంకా రిలీజ్కి రెడీగా ఉంది, సో మీరు పాడి పంపిస్తారా అన్నారు. అలాగే అండి పంపిస్తానంటే మీరు ఇంట్లో రికార్డ్ చేసి హోమ్ స్టూడియోలో రికార్డ్ చేసి పంపించేయమన్నారు. సో ఇంట్లో అప్పుడు అప్పటికప్పుడు పాడి పంపించాను.
సూర్యుడే గొడుగు పట్టి వచ్చాడే భుజము తట్టి, చిమ్మ చీకటిలోను నీడల ఉండేటోడు, రెప్పనొదలక కాపు కాసెడి కన్నువాడు.
ఆ, అలాగా ఈ సాంగ్ నా నా దగ్గరకు వచ్చింది.
అవునా? <laughs> అంటే జస్ట్ ట్రై చేశారు మీరు అంతే, ఎక్స్పెక్ట్ చేశారా అసలు?
అంతే. లేదు, అంటే ఈ మూవీలో అసలు ఫీమేల్ ఓరియంటెడ్ సాంగ్ ఉంటుందని అనుకోలేదు. ఎందుకంటే ఆల్రెడీ పృథ్వీరాజ్ గారు, స- ప్రభాస్ గారు ఇద్దరు మేల్ యాక్టర్స్, వాళ్ళిద్దరి మధ్య స్టోరీ నడుస్తుంది అని మనం ట్రైలర్లో ఎప్పుడైతే చూసామో నాకు ఎప్- ఎప్పుడు అనుకోలేదు ఫీమేల్ సాంగ్ ఎందుకు ఉంటుంది ఇందులో, అంత రొమాంటిక్ వేలో ఉండడానికి కూడా ఉం- ఉంటుందో లేదో ఐడియా లేదు. సో స్టోరీ పరంగా అందుకని నేను ఎప్పుడు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు, అది మన దగ్గరకు వస్తుందని కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. ఒకవేళ ఉన్నా కూడా ఎవరితో అయినా పాడిస్తారేమో, salaar లాంటి పెద్ద మూవీ కదా అని అనుకున్నా. బట్ అన్ఎక్స్పెక్టెడ్లీ దేవుడి దయ వల్ల అది నా దగ్గరికే వచ్చింది అండ్ సోలో అయింది. ఇన్నాళ్ళకి ఒక పెద్ద సోలో పాడడం జరిగింది పెద్ద మూవీలో.
అవునా? సీరియస్లీ పాన్ ఇండియా సింగర్తో నేను ఇంటర్వ్యూ చేస్తున్నానంటే <laughs> నాకు చాలా హ్యాపీగా ఉంది.
అయ్యయ్యో,
ఎందుకంటే నేను కూడా one of the member, Prabhas గారికి పెద్ద ఫ్యాన్ నేను.
Thank you.
So ఆయన సినిమాలో మీరు పాడిన పాటకి నేను ఇంటర్వ్యూ చేస్తున్నానంటే నాకు చాలా హ్యాపీగా ఉన్నాను. ఇంకొకటి, ఈ సాంగ్ ఫ్రెండ్షిప్కి సంబంధించి మీ ఈ సాంగ్ పాడి మీరు విన్నప్పుడు మీకు ఎవరైనా గుర్తొచ్చారా ఫ్రెండ్స్?
అయ్యో ఆబ్వియస్లీ నా బెస్ట్ ఫ్రెండ్స్ అందరూ గుర్తొచ్చారు. అండ్ అంటే ఆ, రెండు ఆపోజిట్ పోల్స్ అనాలా ఏమనాలో తెలియదు కానీ ఇద్దరి క్యారెక్టరిస్టిక్స్ క్యారెక్టర్స్ని దానిలో వర్ణించడం జరిగింది. వాళ్ళిద్దరి బిహేవియర్ని మేబీ ముందే మనకి ఆ పాట ద్వారా చెప్పడం జరిగింది. సో అది ఆలోచించినప్పుడు భలే రాశారే, రెండు క్యారెక్టర్స్ని భలే ఎక్స్ప్లెయిన్ చేశారు ఈ పాటలో అనిపించింది కేకే గారు. సో డీప్ మీనింగ్ అసలు చాలా ఈజీగా అర్థమైపోయే మీనింగ్లో రాశారు సాంగ్.
అవును.
సో ప్రతి ఒక్క ఫ్రెండ్కి వాళ్ళ ఫ్రెండ్ గుర్తొస్తాడు ఈ పాట వింటే.
అవును. షూర్.
సో అలాగా ఒక మంచి ఫ్రెండ్షిప్ సాంగ్ని నాకు ఇవ్వడం జరిగింది అనమాట.
ఓకే. హరిణి గారు ఎక్కడ ఎక్కడ పుట్టారు? ఏంటి మీ నేటివ్ ప్లేస్ ఏంటి? అసలు ఎట్లా రావాల్సి వచ్చింది ఇండస్ట్రీకి?
నా నేటివ్ వచ్చి హైదరాబాదేనండి. నేను పుట్టింది ఇక్కడే.
ఓకే.
మేము మెహదీపట్నంలో ఉండేవాళ్ళం చిన్నప్పుడు. తర్వాత మా మదర్ గవర్నమెంట్ టీచర్ అనమాట. సో ఆవిడకి జాబ్ కాకినాడలో, తన నేటివ్ ఆంధ్ర ఆంధ్ర తూర్పుగోదావరి.
ఓకే.
సో అందుకని అమ్మ అక్కడికి ట్రాన్స్ఫర్ అయిపోయిన తర్వాత మేము టూ థౌజండ్ టూలో వెళ్ళిపోయాం కాకినాడకి మొత్తం ఫ్యామిలీ. సో అప్పటి నుంచి అక్కడే ఉన్నాను. టూ థౌజండ్ ఫిఫ్టీన్లో కేవలం ఇండస్ట్రీలోకి రావడం కోసం, ట్రయల్స్ చేయడం కోసం అప్పుడు వచ్చాను నేను ఇక్కడికి.
ఓకే. అంటే చాలా మంది ఇప్పుడు సింగింగ్ అయినా, డాన్సింగ్ అయినా, లైక్ యాక్టింగ్ అయినా కూడా చాలా మంది పేరెంట్స్ ఒప్పుకోరు. <smacks lips> Like industry మనకు అవసరం లేదు, వద్దు, అదొక వేరే ప్రపంచం అని అంటారు కదా! అసలు మీరు ఎలా రావాల్సి వచ్చింది? ఎలా వచ్చారు?
ఇండస్ట్రీ పక్కన పెడితే అసలు మ్యూజిక్ అంటేనే నాకు చిన్నప్పుడు ఇష్టం ఉండేది కాదు.
ఓకే.
నాకు పాడడం ఇష్టం లేదు బేసిక్గా. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా మా మదర్ ఫంక్షన్స్కి తీసుకెళ్ళి ఆబ్వియస్లీ ఇప్పుడు పాడు, ఒక పాట పాడు వాళ్ళు అడుగుతారు చిన్నప్పుడు.
చిన్నప్పటి నుండే.
అలా అడిగి అడిగితే కోపం వచ్చేది, ఏంటి పాడడానికే తీసుకెళ్తారా ప్రతి దగ్గరికి, ఎందుకు పాడాలి అసలు, నేను పాడను, నా మానాన్ని నేను ఆడుకుంటాను అనే ఫీలింగ్ ఉండేది.
<laughs> ఓకే.
సో చిన్నప్పుడు కూడా మ్యూజిక్ క్లాస్లో జాయిన్ చేపిస్తే నేను మా గురుగారికి నేను నేర్చుకోనండి, నాకు ఇంట్రెస్ట్ లేదు. అప్పటికి ఎంత two years three years or four years టైంలో నేను ఆవిడకి చెప్పేసి ఇంటికి వచ్చేసా ఒక్కదాన్ని నడుచుకుంటూ. తర్వాత మా అమ్మ నన్ను కొట్టి అది ఇంకొకసారి పారిపోయి వచ్చే ఇంట్లో మీకు వద్దని చెప్పినా కూడా మీరు పంపకండి, నేను వచ్చేదాకా మీ దగ్గర కూర్చోబెట్టుకోండి అని బలవంతంగా నేర్పించింది.
<laughs> ఓకే.
బట్ ఎప్పటి నుంచి అయితే కాంపిటీషన్స్ అవి స్టార్ట్ అయ్యాయో అప్పటి నుంచి కొంచెం ఇంట్రెస్ట్ రావడం మొదలెట్టింది. అందరూ పాడుతున్నారు, అందరికీ ప్రైజెస్ వస్తాయి, ఇదేదో బాగుంది మంచిగా అని చెప్పేసి అలాగే ఇంట్రెస్ట్ పెరిగింది పాటల్లో.
ఓకే. ఓకే. అంటే మీ ఇంట్లో ఇంతకుముందు ఎవరైనా ఉన్నారా కళాకారులు? లేకపోతే మీకే ఉందా ఈ టాలెంట్?
ఉన్నారు, <laughs> లేదు లేదు, మా ఫాదర్ సైడ్ అందరూ కర్ణాటక వోకల్ అండ్ వీణ రెండు నేర్చుకున్న వాళ్ళు ఉన్నారు.
<laughs> ఓహ్!
దానిలో గ్రేడ్ ఆర్టిస్టులు కూడా ఉన్నారు రేడియో. సో అది కాకుండా మా మదర్ సైడ్ అందరూ కూడా పాటలు పాడతారు, ఇష్టం భక్తి గీతాలు అవన్నీ ఎక్కువ పాడతారు.
ఓకే.
సో ఇద్దరి వైపు ఉంది.
ఓకే. అంటే ఇండస్ట్రీలోకొచ్చిన తర్వాత మీరు ఫస్ట్ పాడిన సాంగ్ ఏంటి? అసలు ఎవరి త్రూ వచ్చారు మీరు?
నేను వచ్చిన వెంటనే పాడలేదండి, వచ్చిన వెంటనే కోరస్, ఆర్ఆర్ లాంటివన్నీ కూడా పాడాను.
ఓకే. హ్మ్.
పాడిన తర్వాత మెయిన్ మెయిన్ స్ట్రీమ్ సాంగ్గా ఫస్ట్ నాకు వచ్చిన సాంగ్ అయితే సాయి కార్తిక్ గారికి శతమానం భవతి అని ఒక సాంగ్ పాడాను.
ఓకే.
రేవంత్ అండ్ నేను కలిసి పాడాము ఆ పాట. సో అది నా ఫస్ట్ సాంగ్.
త్రూ అయితే మాత్రం మా హస్బెండ్ చరణ్ ద్వారానే వచ్చాను. తను చాలా మందికి పరిచయం చేసి తను పాడుతుంది కోర్ యా తను సింగర్.
తను కూడా సింగరే కదా! ఆ!
సో తను పాడుతుంది అన్ని మూవీస్ మూవీస్లో కోరస్ ఏమైనా ఉన్నా ఆర్ఆర్ ఉన్నా కూడా పిలవండి వస్తుందని చెప్పి ఫస్ట్లో అందరికీ పరిచయం చేశాడు.
ఓకే.
అండ్ త్రూ ఇన్ఛార్జెస్ ద్వారా కూడా తెలిసింది. అండ్ సాయి కార్తిక్ గారి దగ్గర ఆల్రెడీ చరణ్ చాలా ఏళ్ళ నుంచి వర్క్ చేస్తూ ఉన్నాడు. సో ఆయన కూడా తను నా వాయిస్ సజెస్ట్ చేస్తే ఆయన ట్రై చేశారు, నచ్చింది. సో ఆ మూవీకి నేను పాడడం జరిగింది అనమాట.
ఓకే.
ఫస్ట్ సాంగ్ నాది.
అంటే ఆహ్, ఆహ్, లైక్ మీరు సింగింగ్ కాంపిటీషన్‌కొచ్చిన ఎన్ని ఇయర్స్ తర్వాత మీకు ఈ ఆఫర్ వచ్చింది?
ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత టూ థౌజండ్ ఫిఫ్టీన్లో వచ్చాను, మేబీ సిక్స్టీన్లో నాకు ఫస్ట్ అవకాశం వచ్చింది.
హ్మ్. వన్ ఇయర్‌లోనే.
వన్ ఇయర్లో ఇమీడియట్గా ఆ పాట తర్వాతే అందరికీ ఇష్టం, అందరి దగ్గర అందరూ ఆయన దగ్గర పాడాలనుకుంటారు మణిశర్మ గారు.
వన్ ఇయర్‌లోనే గుర్తించారు. ఓకే.
ఆయన దగ్గర శ్రీకృష్ణ సింగర్ శ్రీకృష్ణ అన్న ద్వారా మా నా వాయిస్ని సజెస్ట్ చేశారు అన్న. సో ఆయన దగ్గర ఫస్ట్ సాంగ్ తర్వాత ఇంకొక సాంగ్ పాడడం జరిగింది.
ఓకే. నెక్స్ట్, నెక్స్ట్ ఎవరిది?
ఆ తర్వాత మెల్లిగా మణిగారి తర్వాత తమన్ గారు, ఇంకా అలా కంటిన్యూ అయింది జర్నీ.
ఓకే. హ్మ్. మీరెందుకు అంత పెద్ద పెద్ద డైరెక్టర్‌తోనే ఆ డైరెక్టర్ సినిమాల్లోనే సాంగ్స్ పాడుతున్నారు?
అయ్యో అది అలా నా నా వేలో వచ్చాయి తప్ప నేను నా అంతటి నేను అనుకొని ఎవరి దగ్గరికి వెళ్ళలేదు. లక్కీలీ నాకు ఆ అవకాశాలు వచ్చాయి.
అంటే ఇప్పుడు హరిణి గారిని అప్రోచ్ అవ్వాలంటే ఓకే. పాన్ ఇండియా సినిమాలయితేనే వెళ్ళాలి.
అయ్యయ్యో అయ్యో అదేం లేదు, ఎటువంటి సాంగ్ అయినా పాడతాను. దానికి ముందు యాక్చువల్లీ రాధేశ్యామ్ are సూర్యుడేకి అంటే ముందు చాలా పాటలు పాడాను నేను.
హ్మ్. హ్మ్.
బట్ అవి అంత క్లిక్ అవ్వలేదు, బయటికి రాలేకపోయింది, ఎక్కువ మందికి తెలీదు. తెలుసు ఒక ఒక సెట్ ఆఫ్ ఆడియన్స్కి విన్నారు నా పాటలన్నీ, బట్ ఇంత వాస్ట్గా అది ఎక్కువ స్ప్రెడ్ అవ్వలేకపోయింది.
'రాధేశ్యామ్' గూడా పెద్ద మూవీ.
చాలా పెద్ద
దానికెట్లొచ్చింది ఆఫరు?
దానికి త్రూ లిరిసిస్ట్ కేకే గారి ద్వారానే వచ్చింది.
ఓకే.
ఆయన వాయిస్ని మ్యూజిక్ డైరెక్టర్కి సజెస్ట్ చేశారు, జస్టిన్ ప్రభాకరన్ సార్కి. సో ఆయనకి నచ్చి మొత్తం టీం అందరికీ కూడా ఈ వాయిస్తోనే కంటిన్యూ అవుదాం. ఫస్ట్ తెలుగు పాడాను, తర్వాత మిగతా లాంగ్వేజ్ లాంగ్వేజెస్ కూడా తన్నే పాడిద్దాం అనుకున్నారు. సో అన్ని languages Telugu, Tamil, Kannada, Malayalam four languages నేనే పాడాను. తర్వాత
ఓహ్! అంటే మీకు త తమిళొచ్చు, కన్నడ వచ్చు. రా ఓన్లీ సాంగ్సేనా?
ఏది రాదు, ఓన్లీ సాంగ్సే వచ్చు.
ఎట్లా మేనేజ్ చేసారండి?
లిరిక్స్ పంపించేవారు లిరిసిస్టులు, వాళ్ళు ఆడియో పంపించేసేవారు, ఇలా పాడాలి, డిక్షన్ అంతా కూడా. ఒకవేళ చిన్న చిన్న తప్పులు ఉంటే మళ్ళీ కరెక్షన్స్ చేసేవారు. సో లాంగ్వేజెస్ అన్నీ అలాగా నేర్చుకున్నాం. అండ్ విన వినికిడి ఎక్కువ ఉండేది ముందు, తెలుగు కంటే ఎక్కువ మలయాళం, తమిళ్ బాగా వినేదాన్ని పాటలు. నేను కాకినాడలో ఉండేటప్పుడు నాకు నేను యూట్యూబ్లో ఆర్ ఫేస్బుక్లో పెట్టడానికి బాగా నేర్చుకునేదాన్ని. సో అలా డిక్షన్ కొంచెం అక్షరాలు ఎలా పలకాలో ముందే తెలుసు కాబట్టి అది ఎక్కడ ప్రాబ్లం కాలేదు. కన్నడ పాడిన తర్వాత మాత్రం కన్నడ లిరిసిస్ట్ తను కన్నడిగానా అని అడిగారట.
ఓకే.
అయితే లేదండి, లాంగ్వేజ్ ఐడియా ఉంది, సో పెద్ద ప్రాబ్లం రాలేదు, మాట్లాడడం రాదు కానీ తప్పులు ఎలా పలకూడదో తెలుసు కాబట్టి అలాగే పాడానని చెప్పా.